హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో దోశల్లోకి, ఇడ్లీలోకి, పునుగుల్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి మంచి టేస్టీగా ఉండే చట్నీ అయితే ఎలా రెడీ చేసుకోవాలో తెలియజేస్తాను. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్గా ముందు మనం ఒక చిన్న అల్లం ముక్క, ఒక 4-5 టమాటోలు, కొంచెం కొత్తిమీర, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని వాటిని కట్ చేసుకొని శుభ్రం చేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఇలా కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీగా మనం టిఫిన్స్లో అన్నిటిలోకి ఈ చట్నీ అయితే యూస్ చేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న, చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి నూనె వేసి దోరగా ఫ్రై చేసుకుని ఒక చిన్న అల్లం ముక్క వేసుకున్నాము. ఆ టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసేసుకొని ఇవి మెత్తగా అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకొని కరివేపాకు, మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని శుభ్రంగా కొంచెం ఉప్పు వేసుకొని బాగా మగ్గ పెట్టుకుంటే ఇది మెత్తగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన దాన్ని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ మీద మూత పెట్టేసి మగ్గబెట్టేసుకుంటే ఇది మనం చట్నీకి రెడీగా ఉంటుంది. ఇది రోట్లో అయినా చేసుకోవచ్చు, మిక్సీ జార్లో అయినా వేసేసుకోవచ్చు. నేను మిక్సీలో వేస్తున్నాను. అలా ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ మిక్సీలో వేసేసుకొని కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం కూడా వేసేసుకొని ఒక 2-3 గబ్బాలు, ఎల్లుల్లిపాయ, కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర, కళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక 2 రేకులు చింతపండు కూడా వేసుకున్నాము. ఇది మిక్సీ చేసేసుకొని చక్కగా మనం తినే ఏ టిఫిన్స్లో అయినా యూస్ చేసుకోవచ్చు. ఈజీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రొటీన్గా చేసుకునే పల్లీ చట్నీ కాకుండా దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, పునుగుల్లోకి కానీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్.